Tenali bus station, Guntur జిల్లా తెనాలి బస్సు స్టేషన్ ఇది. గతం మీద అభివృద్ధి చెందింది బాగానే, ఇంకా అభివృద్ధి చెందాల్సి ఉంది. అయితే పంతొమ్మిది ప్లాట్ఫారాలు ఉన్నాయి. ఒకటో నెంబర్ ప్లాట్ఫారం మీద విజయవాడ నాన్ స్టాప్ బస్సులు, రెండో నెంబర్ కూడా విజయవాడ, మూడో నెంబరు హైదరాబాద్ వెళ్ళే బస్సులు ఉంటాయి, ఎక్స్ప్రెస్ బస్సులు ఉంటాయి. విశాఖపట్నం వెళ్ళే నాలుగో నెంబర్లో, అదేవిధంగా మంగళగిరి విజయవాడ పల్లె వెలుగు ప్యాసింజర్లు ఐదో నెంబర్లో కనిపిస్తూ ఉంటాయి చూడండి. ఆరో నెంబర్ ప్లాట్ఫామ్ మీద గొడవర్రు పెదపాలెం, ఏడో నెంబర్ వల్లభాపురం ఏమని మున్నంగి ఆ గ్రామాలకు వెళ్ళే బస్సులు ఏడో నెంబర్లో చూడవచ్చు. ఎనిమిదో నెంబర్ ఈపూరు, తొమ్మిదో నెంబరు కొల్లిపర ప్రాంతం వెళ్ళే బస్సులు తొమ్మిదో నెంబరు ప్లాట్ఫామ్ మీద ఆగుతాయి అన్నమాట. పదో నెంబర్ హనుమాన్పాలెం, పదకొండో నెంబర్ పిడపర్తివారిపాలెం. ఇక గుంటూరు వెళ్ళే పాసింజర్లు అయితే పదిహేను, పదహారు. పదిహేను నెంబర్లో నందివెలుగు వయా గుంటూరు వెళ్తాయి. పదహారు నెంబరు నారాకోడూరు మీదుగా గుంటూరు వెళ్తాయి. ఎర్రగొండపాలెం శ్రీశైలం కూడా పదిహేడు నెంబర్లో, పదహారు నెంబర్లో ఎర్రగొండపాలెం శ్రీశైలం వెళ్తాయి. పద్దెనిమిది పంతొమ్మిది గుంటూరు నాన్ స్టాప్ వెళ్తాయి. పదిహేడు నెంబర్లో బెంగళూరు తిరుపతి వెళ్తాయి. ఈ విధంగా పంతొమ్మిది ప్లాట్ఫారాలు ఉన్నాయి. తెనాలి బస్సు స్టేషన్ ఇది. ఎదురుగా రైల్వే స్టేషన్ వస్తుంది. కొంచెం దూరంలో బస్ స్టాండ్ ఎదురుగానే రైల్వే స్టేషన్ చూడవచ్చు మనం. రైల్వే స్టేషను బాలాజీరావుపేటలో ఉంటుందన్నమాట. కొత్తపేట, రామలింగేశ్వరపేట, ఇట్లా చాలా పేటలు, చెంచుపేట, మారిష్పేట, ఇట్లా చాలా పేటలు ఉన్నాయి తెనాలిలో. ఆంధ్ర ప్యారిస్గా అభివృద్ధి చెందింది తెనాలి బస్సు స్టేషన్. తెనాలి బంగారు నగలకి తయారు చేయడానికి ప్రసిద్ధి చెందింది. రాష్ట్ర వ్యాప్తంగా స్వర్ణకారులు చాలామంది ఉన్నారు ఇక్కడ. పేరుగాంచిన స్వర్ణకారులు తెనాలిలో ఉన్నారు. తెనాలి బస్సు స్టేషన్ చూడండి, ఎంట్రన్స్. తెనాలి మూడు కాలువల వలన తెనాలికి ఆ పేరు వచ్చింది. తెనాలి కలుపుతూ మూడు కాలువలు వెళ్తాయి అన్నమాట. తీన్ నాల్, తీన్ అంటే మూడు, నాల్ అంటే కాలువ. తీన్ నాల్ నుంచి తిన్నాల్, తిన్నాలు తరువాత తెనాలిగా మారింది. అంటే మూడు కాలువలు ప్రవహించే ప్రదేశంగా తెనాలి వచ్చిందని చరిత్రలో మనం చూడవచ్చు. ఏదైనా సరే ఒక విశేషమైన అభ్యుదయ రైతులు కూడా ఇక్కడ ఉన్నారు, స్వర్ణకారులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, వర్తకులు ఉన్నారు, ఉద్యోగులు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు. అన్ని రంగాల్లో ప్రసిద్ధి చెందిన మేధావులు ఉన్నారు ఈ తెనాలి ప్రాంతంలో.
పారిస్ నగరంలో ఎలా ఉంటుందో అదేవిధంగా మెయిన్ రోడ్డుకి రెండు వైపులా రెండు పెద్ద కాలువలు తెనాలికి కనిపించడం మనం విశేషంగా చెప్పుకోవచ్చు. అందువల్ల ఈ తెనాలిని ఆంధ్ర పారిస్ అంటున్నారన్నమాట. ఏదైనా వర్తక వాణిజ్య రంగాల్లో కూడా మంచి పేరు సంపాదిస్తున్నారు తెనాలిని, తెనాలి వాసులు. గుంటూరు నుంచి తెనాలికి ఇరవై ఐదు కిలోమీటర్లు, విజయవాడ, గుంటూరు, తెనాలి పట్టణాలు ముప్పై కిలోమీటర్ల దూరంలో త్రికోణంలో సమత్రికోణంలో ఉంటాయన్నమాట. అంటే గుంటూరు జిల్లాలో మూడు దగ్గర దగ్గర దూరంలో కనిపిస్తూ ఉంటాయి. గుంటూరు, విజయవాడ, తెనాలి, మధ్యలో తెనాలి, ఒకవైపు విజయవాడ, ఒకవైపు గుంటూరు, మధ్యలో తెనాలి, త్రికోణం ఆకారంలో కనిపిస్తుంది మనకి. ఇది తెనాలి ప్రయాణికుల ప్రాంగణ సముదాయం, తెనాలి బస్ స్టేషన్ బయట అన్నమాట. ఇది ఇట్లా బయటకు వచ్చినట్లయితే ఇక్కడ శిల్పశాల ఉంది చూడండి, అక్కల రామయ్య శిల్పశాల. పెద్ద పెద్ద శిల్పాలు చెక్కే ఆర్టిస్టులు ఉన్నారు ఇక్కడ, కళాకారులు ఉన్నారు. దేవుడు ప్రతిమలు కానీ రాజకీయ నాయకుల విగ్రహాలు కానీ పెద్ద పెద్ద తయారు చేస్తూ ఉంటారు. ఈ పరిశ్రమలో మంచి పేరు తెచ్చుకున్నారు, మంచి గుర్తింపు తెచ్చుకున్నారు అక్కల రామయ్య వారసులు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో శిల్పకళకి శిల్పశాల ఉండటం విశేషంగా చెప్పుకుంటూ ఉంటారు. దేవుడి ప్రతిమలు, రాజకీయ నాయకుల విగ్రహాలు ఈ తయారు చేయటంలో ఈ ప్రాంతంలో ఈ బస్టాండ్ ఎదురు ఉన్న శిల్పకళాకారులు ఎంతో పేరు తెచ్చుకున్నారు రాష్ట్ర స్థాయిలో. ఎన్టీఆర్ విగ్రహాలు తయారు చేశారు. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలు తయారు చేసి చూడండి. లక్ష్మీ గణపతి శిల్పశాల. ఇక్కడ దేవుడికి సంబంధించిన కిరీటాలు కానీ తొడుగులు కానీ ఇలాంటి దేవతామూర్తుల ప్రతిమలు తయారవుతూ ఉంటాయి ఇక్కడ కూడా. ఈ సెంటర్ అన్నమాట. ఈ బస్టాండ్ ఎదురునే మనం వీటిని చూడవచ్చు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈ శిల్ప కళాకారులు తెనాలిలో ఉండారన్నమాట. అదొక విశేషంగా చెప్పుకోవచ్చు. తెనాలిలో ఏఎస్ఎన్ డిగ్రీ కళాశాల మంచి పేరుంది. కేఎస్ఎస్ మహిళా ఇంజనీరింగ్ కళాశాల కళాశాల ఉంది. కేఎల్ఎన్ సంస్కృత కాలేజీ ఉంది. ఏదైనా విద్యాపరంగా తెనాలి మంచి అభివృద్ధి చెందింది. బాగా చదువుకునే విద్యార్థులు ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉండాలనే చెప్పాలి. రైతులు ఎక్కువగా చెరకు, వరి, మామిడి పంటలు పండిస్తారు. ఎక్కువ వరి పంట పండుతుంది తెనాలి ప్రాంతం పరిసర ప్రాంతాల్లో. వ్యాపార కేంద్రాలుగా main road, Bose road, Gandhi Chowk Tenali పట్టణంలో ఒక వ్యాపార కేంద్రాలుగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట.
తెనాలికి సమీపంలో వైకుంఠపురం ఉంది. చిన్న తిరుపతి అంటారు కదా, శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధి ఉంది. అదేవిధంగా తెనాలిలో షరాబ్ బజార్లో భావనాథ స్వామివారి ఆలయం ఉంది. అదేవిధంగా కన్యకా పరమేశ్వరి మందిరం ఉంది. రామేశ్వర స్వామి ఆలయం గంగానమ్మపేటలో ఉంది. బసవ మందిరం నందులపేటలో ఉంది. ఈ విధంగా చర్చి, మసీదు, ప్రముఖ మసీదులు, చర్చీలు, పేరుగాంచిన చర్చీలు కూడా చాలా ఉన్నాయి తెనాలి ప్రాంతంలో. అదొక విశేషంగా చెప్పుకోవచ్చు. సినీ ప్రముఖులుగా చూస్తే సూపర్ స్టార్ కృష్ణ, నటశేఖర కృష్ణ బుర్రిపాలెం తెనాలి వాసిగా మంచి పేరు తెచ్చుకున్నారు. కృష్ణ సినీ రంగంలో తనకంటూ ఒక పాత్ర సృష్టించి ఒక ప్రత్యేక చాటుకున్నారు. తెనాలికి గర్వకారణంగా చెప్పుతారు సూపర్ స్టార్ కృష్ణ. అదేవిధంగా కవులు రకంగా చూస్తే కవులు రంగంలో, సాహిత్య రంగంలో తెనాలి రామకృష్ణ కవి, వికట కవి అంటాం కదా, ఆయన కూడా తెనాలి సంబంధించిన కవి అనే చెప్పవచ్చు. యలవర్తి నాయుడమ్మ శాస్త్రవేత్త, ఈయన కూడా తెనాలి వాస్తవుడే. సినీ రంగంలో సినీ దర్శకుడిగా పేరుగాంచిన చక్రపాణి కూడా తెనాలికి చెందినవారే. ప్రముఖ కథా రచయిత, కవి కొడవటిగంటి కుటుంబరావు కూడా తెనాలికి చెందిన ఆయన. కాంచనమాల అలనాటి సినీతార, తెలుగు సినీతార కాంచనమాల తెనాలి చెందిన నటిగా చెప్పుకోవచ్చు. చూడండి, తెనాలి బస్ స్టాండ్ బయట నుంచి ఈ బ్రిడ్జి మీదుగా అటు వెళ్ళిపోవచ్చు మనం. డైరెక్ట్గా వెళ్తే గుంటూరు వెళ్ళిపోవచ్చు. తెనాలి నుంచి గుంటూరు లైన్ ఇది, డైరెక్ట్గా గుంటూరు వెళ్ళిపోవచ్చు అటు. ఈ విధంగా ఎందరో కళాకారులను అందించింది. అదేవిధంగా ఏవిఎస్ హాస్యనటుడు, ప్రముఖ తెలుగు హాస్యనటుడు ఏవిఎస్ తుత్తి అంటారు కదా, ఆయన కూడా తెనాలికి చెందిన ఆయన అంటే అతిశయోక్తి కాదు. తన నటన ద్వారా ఎంతో పేరు తెచ్చుకున్నారు ఏవిఎస్ తెనాలి వాస్తవ్యులు. రాచాబత్తిని సూర్యనారాయణ ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడిగా పేరు తెచ్చుకున్నారు. తెలుగుదేశం రాజ్యసభ సభ్యులుగా ఉండి వృద్ధ నాయకుడిగా ఎన్నో సేవలందించిన తెలుగుదేశం సీనియర్ నేతగా ఎదిగిన రాజ్యసభ సభ్యులు యడ్లపాటి వెంకట్రావు కూడా తెనాలికి చెందిన ఆయనే. అదేవిధంగా దొడ్డపనేని ఇందిర తెనాలి ఎమ్మెల్యేగా పనిచేశారు. ఈ విధంగా అన్ని పార్టీల నేతలు ఉన్నారు ఇక్కడ. రాష్ట్ర స్థాయి నేతలు ఉన్నారు, రాజకీయ నేతలతో పాటు రైతు నేతలు కూడా ఉన్నారు, వ్యవసాయ నేతలు ఉన్నారు, ప్రముఖ డాక్టర్లు ఉన్నారు, సంఘ సంస్కర్త గల సంఘ సేవకులు ఉన్నారు, అన్ని రంగాల్లో ప్రముఖులు ఉన్నారు. అది తెనాలి పట్టణం ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. గుంటూరు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ కూడా ఈ తెనాలికి సంబంధించిన వ్యక్తి అనే చెప్తారు. అంటే బుర్రిపాలెం తెనాలి వాసిగానే ఆయన పేరులోకి వచ్చారు. ఇక్కడ చదువుకొని, తెనాలి కాలేజీలో చదువుకొని విదేశాల్లో అమెరికాలో విద్యను అభ్యసించి మంచి పేరు సంపాదించి ఈ ప్రాంత ప్రజలకు సేవ చేయడానికి గుంటూరు పార్లమెంట్ నుంచి ఇటీవల ఎన్నికల్లో ఎంపీగా గెలిచి పెమ్మసాని చంద్రశేఖర్ కేంద్రం మోడీ ప్రభుత్వంలో సహాయ మంత్రిగా పనిచేస్తున్నారు. డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెనాలి వాస్తవ్యులు, ఎంతో పేరు తెచ్చుకున్నారు. సంఘ సేవా కార్యక్రమాలు బాగా చేస్తూ ఉంటారు ఆయన. ఈ విధంగా అన్ని పార్టీల వారికి ఎంతో నిలయస్థానంగా తెనాలి మనకు కనిపిస్తుంది. ఇది చూడండి, ఈ ఫ్లైఓవరు రెండు లైన్లు ఇటు వెళ్తూ ఉంటాయి, అటుగా రెండు లైన్లు వస్తూ ఉంటాయి. ఇది గుంటూరు వైపు వెళ్ళిపోయే లైన్ అనమాట. అటు వచ్చేది ఇటు బస్ స్టాండ్లోకి వస్తాయి అన్నమాట ఫ్లైఓవర్. దీన్ని కూడా వెడల్పు చేసి సుందరీకరణ చేశారు. ఇక్కడ నుంచి వేమూరు పద్నాలుగు కిలోమీటర్లు, చందోలు ఇరవై ఐదు కిలోమీటర్లు. ఇటుగా లెఫ్ట్ తీసుకున్నట్లయితే, you turn left తీసుకున్నట్లయితే ఏఎస్ఎన్ కాలేజ్ వెళ్ళొచ్చు, ఎడమవైపు లెఫ్ట్ తీసుకోవాలి. అదేవిధంగా కుడివైపు వెళ్ళినట్లయితే యూటర్ను రైల్వే స్టేషన్కి వెళ్ళొచ్చు. ఆ కార్నర్ నుంచి కుడివైపు వెళ్తే రైల్వే స్టేషన్ వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ విధంగా ఎందరో మేధావులకి నిలయ స్థానంగా ఉంది తెనాలి. ఇప్పుడు దాకా తెనాలి బస్ స్టాండ్ చూశారు కదా, బస్ స్టాండ్ బయట ఫ్లైఓవర్ అనమాట ఇది. సుందరీకరణ, లైటింగు ఇవన్నీ అభివృద్ధి చేశారు గతంలోనే. ఏదైనా రెండు కాలువలు వెళ్తూ ఉంటాయి. తెనాలికి ఎంతో పేరు తెచ్చిన స్వాతంత్ర సమరయోధులు ఉండారు, రాజకీయ నాయకులు ఉండారు, అభ్యుదయ రైతులు ఉండారు, శాస్త్రవేత్తలు ఉండారు, సినిమా నటులు ఉండారు, సాహిత్య అభిలాషులు ఉండారు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో మరింత రాజకీయ నాయకులుగా ఇప్పుడిప్పుడే పేరులోకి వచ్చిన తెనాలి ఎమ్మెల్యే నాదెండ్ల మనోహర్ కూడా ఈ ప్రాంతం వాసే. అంటే గతంలో గెలిచినప్పటికీ ప్రస్తుతం క్యాబినెట్లో, ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్లో మంత్రిగా ఉండారు కాబట్టి, పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉండారు కాబట్టి నాదెండ్ల మనోహర్ మరింతగా పట్టణాన్ని అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఏదైనా ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఎక్కువ స్పందించినట్లయితే మరింతగా అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు ఇక్కడ రైతులు.